అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలను చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడు కదండి. ఆయనకు ఎంతో ఇష్టమైన మోదుకలు, unddlalu, kudumulu, అలానే పూర్ణం kudumulu, జిల్లేడుకాయలు, కజ్జికాయలు వీటన్నిటిని ఈజీగా చేసే విధంగా చూపిస్తాను. ఈ ఐదు రకాల ప్రసాదాలను ఒక్క చుక్క నూనె కూడా లేకుండా చేస్తున్నాను. ఒక్కసారి పిండిని ఉడికించి పెట్టుకొని అలాగే స్టఫింగ్ కూడా రెడీ చేసుకుంటే ఈజీగా ట్వంటీ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ రెండు కప్పుల బియ్యం పిండిని కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మందపాటి ప్యాన్ తీసుకొని అందులో రెండు కప్పుల నీళ్లు పోసుకొని సరిపడినంత ఉప్పు, అలానే ఒక మూడు చెంచాలు పంచదార, ఒక చెంచా నెయ్యి వేసుకొని బాగా మరిగించుకోవాలి. మరిగిన నీటిలో మనం ముందుగానే కొలిచి పెట్టుకున్న బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ నీటిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు పిండిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇంతలో మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. స్టఫింగ్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముని తీసుకొని నెయ్యిలో వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తరువాత కొబ్బరి తురుము నెయ్యిలో బాగా వేగి కమ్మటి సువాసన వస్తుంది. అలా కమ్మటి వాసన వచ్చినప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని కొబ్బరిలో వేసి బెల్లం కొబ్బరి రెండు కలిసే విధంగా మంటని సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ చేసుకోవాలి. బెల్లం కొబ్బరి బాగా కలిసే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలానే గరిటెతో కలుపుతూ ఉండాలి. గుర్తుంచుకోండి, ఈ ప్రాసెస్ మొత్తం మంట సిమ్లో ఉంచే చేయాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు బెల్లం కొబ్బరి మిశ్రమం కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ నిదానంగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా దగ్గర పడినప్పుడు ఒక చెంచా ఇలాచీ పొడి వేసుకొని గరిటెతో కలుపుతూ ఉండాలి. అంతేనండి, మన స్టఫింగ్ రెడీ అయిపోయింది. స్టఫింగ్ కొంచెం చల్లగా అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని, జీడిపప్పు, బాదం పప్పుని ముక్కలుగా చేసుకొని స్టఫింగ్లో వేసి కలుపుకోవాలి. ఇంతలో మన పిండి కూడా రెడీ అయిపోయి ఉంటుంది. పిండిని పక్కకు తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కలుపుకోవాలి. ఇలా ఉడికిన పిండిలో వాటర్ డైరెక్ట్గా వేయకూడదండి. మన చేతుల్ని వాటర్లో తడుపుకుంటూ కొంచెం కొంచెం కలుపుకుంటూ మళ్ళీ వాటర్లో తడుపుకుంటూ మొత్తం పిండిని ఇలా ముద్దలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో చేతిని నీటిలో తడుపుకుంటూ చేస్తే ఇలా మెత్తటి ముద్దలా ఫామ్ అవుతుంది. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని మీడియం సైజ్ పిండి ముద్దలుగా రెడీ చేసుకోవాలి.
మీరు ఎన్ని అయితే ప్రసాదంగా రెడీ చేయాలనుకుంటున్నారో అంత పిండిని మీడియం బాల్స్గా ప్రెస్ చేసుకుంటూ పక్కన పెట్టుకొని రెడీ చేసుకోవాలి. బాల్స్ని కొంచెం పెద్దగానే చేసుకోండి. ఇలా రెడీ చేసిన పిండి బాల్స్ మీద ఒక తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒక్కొక్క ముద్దను తీసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో పిండిని అంటుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోండి. స్టఫింగ్ని ఇలా మధ్యలో పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్ లాగా ప్రెస్ చేసుకోవడమే. చేసేటప్పుడు క్రాక్స్ వచ్చినట్లయితే మీరు వేళ్ళను నీటిలో తడుపుకొని క్రాక్స్ మీద అద్దండి, క్రాక్స్ పోతాయి. ఇలానే ఇంకొక రెండు unddlalu చేసుకుంటే మూడు పూర్ణం unddlalu తయారైపోతాయి. ఇప్పుడు జిల్లెడికాయలు చేసుకుందాం. మళ్ళీ ఒక పిండి ముద్దను తీసుకొని మధ్య మధ్యలో చేతి వేళ్ళను బియ్య పిండిలో ఉంచుతూ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం స్టఫింగ్ని తీసుకొని దానిని సిలిండర్ షేప్లో ఒత్తుకొని పిండి మధ్యలో పెట్టాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. సిలిండర్ షేప్లో ఒత్తుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న పిండిని ముందుకు ప్రెస్ చేస్తూ సిలిండర్ షేప్లో చేసుకున్న తర్వాత ఏమైనా క్రాక్స్ వస్తే చేతి వేళ్ళను మధ్య మధ్యలో నీటిలో తడుపుకుంటూ ఇలా చేసుకోవటమే. అంతేనండి, సిలిండర్ షేప్ చాలా బాగా వస్తుంది. లాస్ట్లో రెండు చేతులతో ఇలా కనుక అన్నామంటే చక్కగా సిలిండర్ షేప్ వస్తుంది. అంతేనండి, ఇంకో రెండు కనుక తయారు చేసుకుంటే జిల్లెడికాయలు తయారైపోతాయి. మిగతా రెండు జిల్లెడికాయలను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవటమే. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు చేతి వేళ్ళను వాటర్లో తడుపుకొని ఫోల్డ్ చేయండి, ఈజీగా ఫోల్డ్ అవుతుంది. మధ్య మధ్యలో చేతి వేళ్ళను పిండిలో తడుపుతూ ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా అవుతుందండి. క్రాక్స్ కనుక వస్తే చేతి వేళ్ళను నీటిలో తడిపితే క్రాక్స్ మీద అంటే క్రాక్స్ పోతాయి. ఇప్పుడు స్వామివారికి ఎంతో ఇష్టమైన మోదుకల్ని తయారు చేసుకుందాం. దీనిని నేను మోదుకలు రెడీ చేయడానికి తీసుకున్నాను. ఈ మోదుకల మౌల్డ్ని ఓపెన్ చేసి అందులో నెయ్యి రాసుకోవాలి. ఇలా నెయ్యి రాయటం వల్ల మోదుకలను తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయి. నెయ్యి రాసిన తర్వాత క్లోజ్ చేసి పిండిని తీసుకొని కొంచెం కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి.
పిండిని ఇలా మోదుకల్లో సెట్ అయ్యే విధంగా వేళ్ళతో ప్రెస్ చేస్తూ ఉండాలి. తరువాత స్టఫింగ్ని తీసుకొని మధ్యలో పెట్టి ఎక్స్ట్రా పిండిని తీసుకొని ఇలా పెట్టడమే. ఓపెన్ చేస్తే మోదుకలు రెడీ అవుతాయి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మోదుకలు చాలా బాగా వచ్చాయి కదండి. ఈ విధంగానే ఇంకో రెండు చేసుకుంటే మోదుకలు తయారైపోతాయి. ఇప్పుడు చిన్న చిన్న unddlalu చేసుకుందాము. చేతికి నెయ్యి రాసుకొని పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకోవటమే. ఇవి ఎన్నైనా చేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇప్పుడు బియ్యపిండి కజ్జికాయల్ని రెడీ చేసుకుందాం. కజ్జికాయల్ని తయారు చేయడానికి ఒక కవర్ని తీసుకొని కజ్జికాయల్ని తయారు చేసుకోవడానికి ఒక కవర్ని తీసుకొని ఆ కవర్పై నెయ్యిని అప్లై చేసి పిండి ముద్దని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో పి చేతి వేళ్ళను పిండిలో తడుపుతూ ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. తరువాత స్టఫింగ్ని తీసుకొని సెంటర్లో పెట్టేయండి. తరువాత మనం దోశని ఎలా అయితే మడత పెడతామో అదే విధంగా మడత పెట్టేయండి. తరువాత వేళ్ళతో ఎడ్జెస్ని ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసిన తరువాత మంచి షేప్ రావటం కోసం చాక్తో ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇలా చేయడానికి కష్టంగా ఉన్న వాళ్ళు కజ్జికాయలు చేసుకునే ఉంటుంది కదండి, అందులో అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వేళ్ళతో ప్రెస్ చేసుకోవాలి. అంతేనండి, ఈజీగా కజ్జికాయలను ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇంకొక రెండు కజ్జికాయలు కనుక చేసుకుంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన కజ్జికాయలు కూడా తయారైపోతాయి. ఇప్పుడు వీటిని ఉడికించుకుంటే స్వామివారికి ఐదు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినట్లే. ఈ ప్రసాదాలను ఉడికించడం కోసం ఒక మందపాటి ప్యాన్ని తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్లో ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇలా ఒక చిల్లుల గిన్నెను తీసుకోవాలి. అందరి ఇంట్లో ఇది అవైలబుల్గా ఉంటుంది కదా. చిల్లుల గిన్నె చుట్టూ నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసిన తర్వాత దీనిని మనం ముందుగానే ఉంచి పెట్టుకున్న గిన్నె మీద పెట్టి మనం రెడీ చేసుకున్న మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మోదుకలు, పూర్ణం unddlalu, కజ్జికాయలు, చిన్న unddlalu వీటన్నిటిని ఒక్కొక్కటిగా చిల్లుల గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుంటే ఇవి రెడీ అయిపోతాయి. మనం చేసినవన్నీ ఒకేసారి ఉడికించడానికి నేను ఇలా చేస్తున్నాను. ఇడ్లీ పాత్రలో ఒకేసారి ఇవన్నీ ఉడకబెట్టుకోవడానికి కుదరదు కదండి, రెండోసారి కూడా చేయాలి కదా.
అందుకనే నేను ఇలా చేస్తున్నాను, ఒకేసారి ఉడికిపోతాయని. మీరు ఇడ్లీ పాత్రలో అయినా చేసుకోవచ్చు. అంతేనండి, ఐదు రకాల ప్రసాదాలు స్వామివారికి రెడీ చేసేసాం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ ఐదు రకాల ప్రసాదాలను ఇంకా సమర్పించడమే. ఈసారి వినాయక చవితికి మీరు కూడా ఇలా ట్రై చేయండి.